ఉన్నారు లోన. అది అల్ల.
అల్ల పీకులు, అల్ల పీకులు కట్టుకుంటా.
బుజ్జి, నువ్వు ఇంకా తిరుగు. ఏంటి బాధలు? వాటర్ లేక. ఉంబరమ్మా.
కొత్త హాస్పిటల్, కొత్త హాస్పిటల్.
అల్లూరి సీతారామరాజు జిల్లా పాఠశాలలు కూడా సెలవు ఇవ్వడం జరిగింది. మన అందరికీ తెలుసు, ఈ వాగుల్లో వరదలు అనేక పారుతుండడం కారణంతో చాలామంది ఈ వాన వరదలకి ఇల్లులు కూలిపోయి హాస్పిటల్కి వెళ్ళలేక, సంతలకు వెళ్ళలేక అనేక మంది బాధపడుచున్నారు. ఖచ్చితంగా వాళ్ళందరినీ కూడా ప్రభుత్వమే చొరవ తీసుకొని ఒక బాధ్యత రహితంగా వారిని కూడా ఆదుకోవాలని చెప్పేసి గిరిజన సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇదిగో ఈరోజు అనేక చోట ఈ ఎవరైతే గర్భిణీ స్త్రీలు, జ్వరాలతో బాధపడే వాళ్ళందరూ కూడా ఈ ఇంటికే ఉండే పరిస్థితి వచ్చింది. వాగులు వంకలు దాటలేకపోతున్నారు. ఆ నీరంతా అంతా ప్రవహించడంతో వాళ్ళు ఇంటిలో ఉండే పరిస్థితి. ఖచ్చితంగా అటువంటి క్రమంలో కూడా ప్రభుత్వం చొరవ తీసుకుని అటువంటి గ్రామాలకి ఖచ్చితంగా మెడికల్ క్యాంప్ కూడా నిర్వహించాలి. అదే పరిస్థితుల్లో హాస్టల్లో ఉండే విద్యార్థులు ఈ వర్షాల కారణంగా ఈ డిసీజ్ ఏదైతే సీజనల్ వ్యాధులు ఉన్నాయో ఆ బారిన పడే ప్రమాదం కూడా ఉంది. అటువంటి పట్ల కూడా ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ అనేది చొరవ తీసుకోవాలని చెప్పేసి గిరిజన సంఘంగా డిమాండ్ చేస్తూ.